ఒకసారి ఊహించండి, మీ ఫోన్లో ఓ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, చిన్న బెట్ ప్లేస్ చేస్తారు, క్షణాల్లో డబ్బు డబల్ అవుతుంది. అదే ఉత్సాహంతో మళ్ళీ ట్రై చేస్తారు. కొన్నిసార్లు విన్నింగ్, కొన్నిసార్లు లూజింగ్. కానీ మీకు తెలియకుండానే మీ లైఫ్ ఒక్కసారిగా చితికిపోతుంది. ఈ మధ్య జరిగిన ఒక సంఘటన దేశాన్ని షేక్ చేసింది. ఎంతమంది పూట గడవని పరిస్థితుల్లో పడిపోయారు? ఎవరు దీని వెనుక ఉన్నారు? ఈ బిజినెస్ అంత వేగంగా పెరుగుతుంటే అసలు కారణం ఏమిటి? ఈ డేంజరస్ గేమ్ వెనుకున్న అసలైన మిస్టరీని బయటకు తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ వీడియోలో అసలు దీన్ని మోసం చేసేందుకు ప్రయత్నించిన వారెవరు, ఎవరెవరు ప్రమోట్ చేశారు, దీనివల్ల మనం ఎలా బయటపడగలం అన్న దానిపై మనం యుద్ధం మొదలెడదాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Welcome to the channel Saradaga Kasepu. అసలు ఈ యాప్స్ వెనక ఉన్నది ఎవరు? వీరు డబ్బు ఎలా సంపాదిస్తున్నారు? వీరి ప్లాన్ చాలా క్లియర్. మీ అదృష్టాన్ని పరీక్షించమని చెప్పి మీ డబ్బును లూటీ చేయడమే. ముఖ్యంగా యూట్యూబర్స్. ఇప్పటి రోజుల్లో చాలామంది యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహిస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. వీరు ఎందుకు చేస్తారు? కారణం భారీ మొత్తంలో స్పాన్సర్ల డీల్స్, అధిక చెల్లింపులు. బెట్టింగ్ కంపెనీలు ఇతర బ్రాండ్ల కంటే 10% ఎక్కువ పైసలు ఇస్తాయి వీళ్ళకి. Easy money. Video చిన్నగా యాప్ గురించి చెప్పడం వల్లే లక్షల్లో డబ్బు వస్తుంది. యూత్ను టార్గెట్ చేయడం వల్ల betting apps ప్రధానంగా యువతను లక్ష్యంగా పెట్టుకుంటాయి. ఎందుకంటే వారే ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్స్కి ప్రభావితం అవుతున్నారు. లీగల్ ఇష్యూస్ కూడా దీని మీద అస్సలు లేవు యూట్యూబర్స్కి. చాలా మంది యూట్యూబర్లు ఈ యాప్స్ను ప్రమోట్ చేసినా చట్టపరంగా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేరని భావిస్తున్నారు వారు. కానీ వీరు చేస్తున్న పని ఎంత ప్రమాదకరమో తెలుసా? వీరి ప్రమోషన్ల వల్ల ఎంతో మంది అమాయకులు డబ్బు పోగొట్టుకుని అప్పుల్లో కూరుకుపోతున్నారు. కొందరు తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నేనైతే ఈ betting apps పై ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లపై యుద్ధం ప్రకటించాను. నాతో మీ అందరి సహాయం కూడా కావాలి. ఇప్పుడు మనం ఈ లోపు యూట్యూబర్లను బయట పెట్టాలి. మీరు డబ్బు కోసం తన వీక్షకులను మోసం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవడానికి మనం చేసే పనులు ఏంటి? అసలు బహిరంగంగా ఎక్స్పోజ్ చేయడం. betting apps ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్ల గురించి సాక్ష్యాలతో బయటపెట్టండి. వారి వీడియోలు యూట్యూబ్ పాలసీ ఉల్లంఘనకు రిపోర్ట్ చేయండి. betting apps మోసాన్ని గురించి యూత్కు చెప్పండి. ప్రజలకు అవగాహన కల్పించండి. యూట్యూబ్ అండ్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురండి. ఇలాంటి ప్రమోషన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయండి. అటువంటి ఛానల్ను బహిష్కరించండి. betting apps ప్రమోట్ చేసే యూట్యూబ్ ఛానల్ను చూడడం మానేయండి. ఈ యూట్యూబర్లు తమ వీక్షకుల విశ్వాసాన్ని డబ్బు కోసం అమ్ముకుంటున్నారు. కానీ మనం వారికి సమాధానం చెప్పాల్సిన సమయం వచ్చింది. ఈ యాప్స్ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మనందరం కలిసి పోరాడితే ఈ betting స్కామ్ను ఆపగలడం అంత కష్టమైన పనేం కాదు. ఈ యాప్స్ ఒక్కటే మాట చెబుతాయి, తక్కువ పెట్టండి, ఎక్కువ గెలుచుకోండి. కానీ నిజంగా ఏమవుతుంది? మొదట మీరు గెలుస్తారు, అదే మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. మళ్ళీ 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 ట్రై చేయడం స్టార్ట్ చేస్తారు. కానీ మెల్లగా గేమ్ మారిపోతుంది. ఒక్కసారి ఆడడం మొదలు పెడితే ఆ డబ్బులు తిరిగి రావు. కోల్పోయిన డబ్బులు తిరిగి పొందడానికి మరింత betting చేయడం ప్రారంభిస్తారు. అదే మీ లైఫ్ను సర్వనాశనం చేస్తుంది. మీతో పాటు మీ కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది. ఆర్థిక నష్టం మిమ్మల్ని ఊహించిన అప్పుల ఊబిలోకి లాగేస్తాయి. కుటుంబ సంబంధాల క్షీణత. డబ్బు కోల్పోయాక మనస్తాపం మరియు ఆత్మహత్యలు చేసుకుంటారు. డబ్బు కోల్పోయిన చాలా మంది నేను చూస్తున్నాను తీవ్ర మనస్తాపానికి గురై తప్పుడు దారిలోకి వెళ్తున్నారు. నా ఫ్రెండ్స్ కూడా దీనిలో చాలా మంది ఉన్నారని అందుకే నేను ఈ వీడియో ఇంత గట్టిగా చెప్తున్నాను. ప్రమోటర్ స్కామ్. ఈ యాప్స్ వెనుక ఉన్న వ్యక్తులు కోట్లలో డబ్బు సంపాదించుకుంటూ అమాయకులను మోసం చేస్తున్నారు. వీటిని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే betting apps పై కఠిన చట్టాలు తీసుకురావాలి. ప్రజలు వాటి చుట్టూ ఉన్న మోసాన్ని అర్థం చేసుకునేలా ప్రయత్నించాలి. యూట్యూబ్, సోషల్ మీడియాలో ప్రమోట్ చేసే సెలబ్రిటీలను ఎక్స్పోజ్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ఈజీ మనీ అనేది అసలు ఉండదు.
చిన్నగా గెలుస్తామని భావించి పెద్దగా పోగొట్టుకుంటే మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి కూడా నష్టం. మీ ఒక్కరు మారితే కుటుంబం మారుతుంది, కుటుంబం మారితే సమాజం మారుతుంది. ఈ డేంజరస్ ట్రాప్ నుంచి మనం బయటపడాల్సిన సమయం వచ్చింది. బెట్టింగ్ యాప్స్కు నో చెప్పండి, మీ జీవితాన్ని కాపాడుకోండి. డబ్బు అనేది మన జీవితంలో చాలా ముఖ్యం, నేను దానికి నమ్ముతాను. కానీ అవిశ్వాసపూరితమైన మార్గాల్లో సంపాదించిన ధనం చివరికి మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇంతమంది అమాయకులను మోసం చేసే ఈ betting apps లాభాలు తక్కువ, నష్టాలు ఎక్కువ. మన డబ్బుని మాత్రమే కాదు, మన కుటుంబాలను, మన భవిష్యత్తును కూడా బలి తీసుకుంటాయి. మన లక్ష్యం ఎప్పుడూ ఒకటే, ఇలాంటి మోసాలపై ప్రజలకు అవగాహన కల్పించండి, మన సమాజాన్ని రక్షించండి. ఇక నుంచి betting apps గుడ్ బై చెప్పండి. తప్పు తెలిసిన దగ్గరే మార్పు మొదలవుతుంది. మన భవిష్యత్తును మనమే మార్చుకుందాం. నేను చేసే ఈ యుద్ధంపై మీరు నాతో సహకరిస్తారని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పంచుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. ఈ సమాచారాన్ని మరింతమంది ఫ్రెండ్స్కు తెలియజేయండి. కొంతమంది జీవితాలను అయితే కాపాడడానికి ట్రై చేయండి. Thank you.